నమస్తే అండి, నేను రజాక్. pakistan సపోర్ట్గా అడ్డగోలు పిచ్చి పోస్టులు పెట్టినటువంటి ముప్పై ఆరు పిచ్చి కుక్కల్ని భారతదేశం పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఈ దేశంలో తింటా ఈ దేశంలో పనిచేసుకొని జీవిస్తా మరి పక్క దేశం వీళ్ళకి ఎంత మాత్రం తేనె ఇచ్చిందో నాకు తెలియదు, కానీ విపరీతంగా నాకేస్తున్నారు ఆ దేశాన్ని. ముప్పై ఆరు మంది బయటపడినారు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు pakistan సపోర్ట్గా. ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా చంపితే వాళ్ళు జై డాష్, దాని పేరేం పేరు, పాకీజా, జై పాకీజా అంటూ పోస్టులు పెట్టారన్నమాట. అది నాకు ఆ పేరు, దాని ముందు దానికి ఆ దేశానికి ముందు జై పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు, అందుకు అట్లీస్ట్ పాకీజా కన్నా పెట్టచ్చు కానీ దానికి పెట్టకూడదు. ఓకే, ఆ దేశానికి సంబంధించి వీళ్ళు నినాదాలు చేయడం, ఆ దేశానికి సపోర్ట్గా వీళ్ళు మాట్లాడడం, సపోర్ట్గా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడంతో ఇప్పటి వరకు ఈ పాకీజాకి సపోర్ట్ చేస్తున్నటువంటి ముప్పై ఆరు మంది పిచ్చి కుక్కల్ని పోలీస్ డిపార్ట్మెంట్ అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగిందన్నమాట. వీళ్ళల్లో వింత ఏంటంటే ఒక ఎమ్మెల్యే కూడా ఉన్నాడు అనమాట. మన దేశానికి సంబంధించి ఎమ్మెల్యేగా అయ్యి మన దేశానికి గర్వకారణంగా చెప్పుకోవాల్సింది పోయి, మన దేశపు ఎదుగుదలను చూపించి ప్రపంచానికి ఇదిరా మా దేశం ఎదుగుదల అని చెప్పేసి చెప్పుకోవాల్సింది పోయి, కాదు కాదు అక్కడేమి తిండికి తికాణం లేని, ఎవడో డీజిల్ ఇస్తే పోసుకొని కదపలేనటువంటి యుద్ధ ట్యాంకులు ఉన్నటువంటి దేశానికి మీరు చేయకూడతారా అందుకని చెప్పేసి పోలీసులు చక్కగా తీసుకెళ్ళి బొక్కలు వేసినారు. ఈ బొక్కలు వేసి తిండి పెట్టడం కూడా వృధా అంట నేను. వీళ్ళని బొక్కల్లో వేసి తిండి పెట్టడం వృధా. వీళ్ళకి ఏం చేయాలంటే ఇస్తే పార్సిల్ చేయాలి, యాడికి పంపించాల్సిన చోటకి. లేదు ఉంది కదా పాకీజా దేశం, సో అక్కడ ల్యాండ్ చేయాలి, అక్కడ వదిలేసి వచ్చేయాలి, లేదంటే పార్సిల్ చేయాలి పైకి. సో అది సంగతి. ముఖ్యంగా ఏంటంటే మరి దీంట్లో ఎక్కువగా ఏంటంటే నార్త్ సైడ్ వాళ్ళు ఉంటారు, అస్సాము, మేఘాలయ, త్రిపుర రాష్ట్రాల్లో ఈ అరెస్టులన్నీ కూడా జరుగుతున్నాయి. ఎంతైనా సరే దేశభక్తి విషయానికి వస్తే మాత్రం సౌత్లో ఉన్నటువంటి ఈరోజు మనమందరం టార్గెట్ చేస్తూ ఉంటాం, నేను కూడా టార్గెట్ చేస్తూ ఉంటాను ఓవైసీని. ఆయనలో దేశ మత సామరస్యం, దేశ సామరస్యం పిచ్చ పిచ్చగా కారిపోతుందన్నమాట. ఆశ్చర్యపోతున్నారు బీజేపీ వాళ్ళు, బీజేపీ పార్టీ కేడర్ ఆశ్చర్యపోతుంది, ఓహో ఓవైసీని ఇలా మాట్లాడేదని, కాంగ్రెస్ కంటే కూడా నెక్స్ట్ లెవెల్ మాట్లాడుతాడు ఈ మనిషి అని చెప్పేసి రెచ్చిపోతుంది. అంటే ఆలోచిస్తున్నారు. అంటే ఒకటండి, ప్రతి ఒక్కళ్ళు దేశభక్తి ఉంటుంది, బట్ కొంతమంది మాత్రం నిజంగా, నేను నిన్న వీడియో చేసినట్టున్నా, మన దేశంలో ఐదు లక్షల మంది అక్రమ మార్గాల ద్వారా వచ్చేసి మన దేశంలో నివసిస్తూ ఇక్కడున్న వ్యక్తుల్ని పెళ్లి చేసుకొని జీవనం గడుపుతున్నారంట.
వీళ్ళంతా ఈ బ్యాచ్ అంతా కూడా వీళ్ళ నైంటీ నైన్ పర్సెంట్ అంతా కూడా నార్త్ సైడ్ వాళ్ళే. అస్సాము, మేఘాలయ, త్రిపుర ఎందుకుంటారో తెలియదు. అక్కడ అక్కడ గవర్నమెంట్స్ కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకునేవో నాకు తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్రామానికి ఎవరైనా తెలియని వ్యక్తి వస్తేనే విజయవాడ పక్కాగా పది మంది అడుగుతారు ఆ వీధిలో తిరుగుతూ ఉంటే, ఎవరు బాబు నువ్వు కొత్తగా కనిపిస్తున్నావు, మా మా రోడ్డుకు వచ్చినావు అని చెప్పేసి అలా అడుగుతారు. అదేంటో ఒక ఊళ్ళోకి వచ్చినా ఒక వీధికి వచ్చినా ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటే నాలుగైదు సార్లు తిరుగుతుంటేనే ఎందుకు వచ్చినావు అని అడుగుతా ఉంటే దేశంలోకి కొన్ని లక్షల మంది ఈ pakistan ముఠా వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ ఉన్నటువంటి మనుషుల్ని పెళ్లి చేసుకుంటా ఉంటే మరి ఆ రాష్ట్రాలు ఏం చేస్తున్నాయో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నిన్న వీడియో చేసిన నేను, పేపర్ క్లిప్ వచ్చింది అనమాట, పేపర్లో పడింది ఆ విషయం. అలాంటి సిచ్యువేషన్ ఈరోజు భారత్ ఉంది. సో మళ్ళీ చెప్తున్నా, ఎవడైనా సరే పాకీజాకి జై కొట్టినా, సపోర్ట్గా మాట్లాడినా, పోస్టులు పెట్టినా తప్పనిసరిగా పోలీస్ కంప్లైంట్లు ఇవ్వండి. ఏం లేదు, మీరు వెళ్ళి కంప్లైంట్ రిజిస్టర్ చేయాల్సిన పని కూడా లేదు. జస్ట్ అది ఏదైతే ఉంటుందో అది సైబర్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేయండి చాలు. మక్కీలు ఎరగదీసేస్తారు, కొంకటి వేళతో పీకెళ్ళ లాంటి వ్యక్తుల్ని. గుర్తుపెట్టుకోండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్కి పార్టీషన్ అయిన టైంలో నచ్చనటువంటి ముస్లింలు ఎక్కడ ఉన్నారు, నచ్చిన వాళ్ళు వెళ్ళిపోయినారు. నచ్చని వాళ్ళకి అసలు ఆ దేశంతో సంబంధమే లేదు. ఈ బ్యాచ్ అంతా ఏంటంటే ఒక్కసారి ఈ దేశం నుంచి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ మైగ్రేట్ అయిన తర్వాత వీళ్ళల్లో ఆ విషబీజాలు అక్కడ పడ్డాయి అనమాట. పడి మన దేశం మీద ప్రతి నిత్యం కూడా ఏడుపులు అనమాట. వీళ్ళ మరి ఈ బ్యాచ్ అంతా కూడా అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చిన బ్యాచ్ నాకైతే తెలియదు, కానీ అస్సోం, మేఘాలయ, త్రిపుర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముప్పై ఆరు పిచ్చి కుక్కలు అయితే దొరికి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినారు. పెహల్గామ్లో ఘాటుగా సోషల్ మీడియాలో వీళ్ళు పోస్టులు పెట్టడం జరిగింది. వివాదాస్పద పోస్టులు పెట్టినందుకు గాను మన ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారో ఆయా రాష్ట్రాలకు సంబంధించి వీళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. pakistan అయితే తప్పనిసరిగా ఈ పాక్ మోకకి అసలుకి వాళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేయడం ఏంటో, వీళ్ళ జైలు కొట్టడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఒక ఎమ్మెల్యే మాట్లాడినాడంట, అరెస్ట్ చేసినారంటే దేశద్రోహం కేసు పెట్టినారు. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి మాట్లాడినాడంటే నాకు నార్త్ సైడ్ సినారియో అర్థం కావట్లేదు. నేను ఎప్పుడు ఆ నార్త్ వాళ్ళ గుట్కా ప్రాంతాలకి మరి ఏంటో అంత అంత పిచ్చుంటే మరి ఆ దేశంలో బతకొచ్చు కదా, వెళ్ళిపోవచ్చు కదా. మరి ఈ దేశంలో ఉండి ఆ దేశం మీద ప్రేమ చూపించడం ఎందుకు, అర్థం కానటువంటి పరిస్థితి.